సీనియర్ ఐఏఎస్ అధికారి ఎర్రా శ్రీలక్ష్మి గారి మీద వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి సడన్గా దాడి చేయటం కలకలం రేపింది. వైసీపీకి వైఎస్ జగన్కి శ్రీలక్ష్మి గారు ఎంతో సన్నిహితులు. అటువంటి వ్యక్తి మీద భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్ అటాక్ చేశాడు. పేరు చెప్పలేదనుకోండి, కానీ అందరికీ తెలిసేట్టుగానే ఆవిడెవరో ఆవిడని టార్గెట్ చేశాడు. ఆయన అన్న మాటలో అన్నీ ఇన్ని కావు. అవినీతిలో అనకొండ, డబ్బు సంపాదన తప్ప నైతిక విలువలు లేవు. ఆవిడ ధరించే చీర 1.5 లక్షలు, 50 లక్షల కంటే ఖరీదైన విగ్గులు 11 ఉన్నాయి. ఒక్కో రోజు ఒక్కో విగ్గుతో దర్శనమిస్తారు. పూతనకు ఏమాత్రం తక్కువ కాదు. లంకిణీ కంటే విపరీత చేష్టలున్నాయి. ఆధునిక రజియా సుల్తానా, తన కింది అధికారులతోటి తాటకిలా వ్యవహరిస్తారు. ఇట్లా పురాణాల రెఫరెన్స్గా తీసుకొని ఆవిడ్ని ఒక విలన్గా చూపించారు. ఆమె చేసే ఉద్యోగం ఏంటి, వచ్చే జీతం ఎంత, ధరించే చీరల ఖరీదెంత, ఇట్లాంటి ప్రశ్నలన్నీ వేశాడు ఆయన. ఈ స్థాయిలో శ్రీలక్ష్మి గారి మీద దాడి చేయడానికి కారణం ఏంటి, ఆ సందర్భం ఏంటో భూమన కరుణాకర్ రెడ్డి గారే చెప్పాడు. తిరుపతిలో రోడ్ల వెడల్పు కార్యక్రమం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ హయాంలో. అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి ఎమ్మెల్యే. సో తిరుపతిలో రోడ్లు వెడల్పు చేసే సందర్భంగా ప్రైవేట్ ప్రాపర్టీ చాలా ఉంటాయి, వాటిని గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయాలి. అప్పుడు టీడీఆర్ కుంభకోణం జరిగింది ఆ సందర్భంలో అనేటువంటి ఆరోపణలు వచ్చినాయి. ఏమిటి టీడీఆర్స్ అంటే, ఎవరి భూమినైనా పబ్లిక్ పర్పస్ కోసం తీసుకుంటే వాళ్ళకి ఈ టీడీఆర్ రూపంలో ప్రభుత్వం కాంపెన్సేట్ చేస్తుంది. టీడీఆర్ అంటే ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్. అయితే ఈ బాండ్ల రిలీజ్లో అధికారులు, ప్రాపర్టీ ఓనర్లు కుమ్మక్కయ్యి ప్రభుత్వ స్థలాన్ని కూడా ప్రభుత్వానికి ఇచ్చినట్టుగా చూపి టీడీఆర్లు కొట్టేశారు, వాటిని ప్రైవేట్ డెవలపర్లకి అమ్మేస్తున్నారు అనేది ఆరోపణ. ఆ రకంగా తిరుపతిలో ఈ రోడ్ల వెడల్పు కార్యక్రమం సందర్భంగా దాదాపుగా 2000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ ప్రతిపక్షంగా ఉండేది, వాళ్ళు ఆరోపణలు గుప్పించారు చాలాసార్లు. ఈ కుంభకోణంలో భూమన పాత్ర కూడా ఉందని చెప్పి టీడీపీ వాళ్ళు ఆరోపించారు. ఈ ఆరోపణలన్నీ నా మీద రావడానికి కారణం శ్రీలక్ష్మియే అనేది ఇప్పుడు భూమన ఆమె పేరు చెప్పకుండానే అందరికీ అర్థమయ్యేట్టు చెప్పాడు. శ్రీలక్ష్మి గారే టీడీపీ నేతలకు చెప్పి ఈ ప్రచారం చేయించింది అనేది ఆయన చేసిన ప్రత్యారోపణ. ఆయన చెప్పేది ఏంటంటే, అసలు మున్సిపల్ శాఖ ప్రత్యేక కార్యదర్శిగా ఉన్న శ్రీలక్ష్మి తిరుపతిలో టీడీఆర్ల పేరుతోటి డబ్బు సంపాదించడానికి ప్రయత్నించింది. అట్లా ప్రయత్నిస్తే మేమే అడ్డుకున్నాం ఆ రోజున, అందుకే ఆ కక్షతోటి ఆమె ఈ ఆరోపణలు చేసింది అని కూడా అన్నాడు.
ఇక్కడ విశేషం ఏంటంటే శ్రీలక్ష్మి గారు పూర్తిగా వైసీపీతోటి, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితోటి ఐడెంటిఫై అయినటువంటి అధికారిని. గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించిన ఓబులాపురం మైనింగ్ కంపెనీ కేసులో ఆవిడ నిందితురాలు. ఆ కేసులో ఆమె 10 నెలల పాటు చంచల్గూడ జైల్లో గడిపింది. ఆ కేసు యాక్చువల్గా ఇప్పటికీ ఆమెని వెంటాడుతోంది. ఏం జరిగిందంటే ఈ మధ్య ఆమె మీద ఈ కేసుని తెలంగాణ హైకోర్టు క్వాష్ చేసింది ఆవిడ పిటిషన్ వేసుకుంటే. అప్పుడు సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఈ కేసును మళ్ళీ వినండి, మీరు కొట్టేయడం కరెక్ట్ కాదు అని చెప్పి మళ్ళీ తెలంగాణ హైకోర్టుకి ఈ కేసును పంపించింది. సో ఈ మధ్యనే లేటెస్ట్గా హైకోర్టు మళ్ళీ విచారించి శ్రీలక్ష్మి గారి మీద ఈ ఓబులాపురం మైనింగ్ కంపెనీ కేసు విచారణ కొనసాగాల్సిందే అని తీర్పు చెప్పింది. లేటెస్ట్గా వ్యాన్పిక్ కేసులో జరిగింది కూడా ఇదే. అంతకుముందేమో ఇదే తెలంగాణ హైకోర్టు వ్యాన్పిక్ కేసులో వ్యాన్పిక్ పేరు తీసేయండి అని వాళ్ళు పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ ఆమోదించింది. సిబిఐ సుప్రీంకోర్టుకు వెళితే సుప్రీంకోర్టు వాళ్ళు నోనో, ఈ విధంగా మీరు కొట్టేయడానికి లేదు, మళ్ళీ విచారించండి అని చెప్పి తెలంగాణ హైకోర్టుకు పంపిస్తే ఆ కేసుని మొన్న మార్చిలో ఇదే హైకోర్టు మళ్ళీ ఏం చెప్పిందంటే లేదు లేదు, వ్యాన్పిక్ మీద విచారణ జరగాల్సిందే అని ఇచ్చింది. సో రెండు సిమిలర్ అనమాట. ఇప్పుడు ఆ కేసు నాంపల్లి సిబిఐ కోర్టులో మళ్ళీ విచారణ మొదలైంది, జరుగుతోంది. అది ఎట్లా ఉంటే యాక్చువల్గా రాష్ట్ర విభజన తర్వాత శ్రీలక్ష్మి గారు తెలంగాణకి అలాట్ అయ్యారు. అయినా కూడా ఆమె మళ్ళీ ఏపీకి రావాలి అని ప్రయత్నించారు. ఎప్పుడు ప్రయత్నించారు? 2014 తర్వాత ఇమీడియట్గా కాదు, 2019 తర్వాత, అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత అనమాట. 2020 మే నెలలో జగన్ గారిని ఆవిడ ఒకసారి కలిశారు. అప్పుడు ఆవిడ తన ట్రాన్స్ఫర్ గురించి మాట్లాడారు అని కూడా వార్తలు వచ్చినాయి. చివరికి 2020 డిసెంబర్లో శ్రీలక్ష్మి గారిని తెలంగాణ క్యాడర్ నుంచి ఆంధ్ర క్యాడర్గా మార్చారు. దీనికి కారణం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. వాళ్ళు ఢిల్లీలో కూడా మాట్లాడి ఆవిడ్ని తెచ్చుకున్నారు. జగన్ హయాంలో శ్రీలక్ష్మి గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ప్రమోట్ అయ్యారు. జగన్ గారి దగ్గర ఆవిడకి ఎంత పలుకుబడి ఉండేదంటే మంత్రుల్ని, చివరికి తన శాఖ మంత్రిని కూడా ఆవిడ పూచిక పొలలాగా చూసేది అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి అన్నాడు లేటెస్ట్ ప్రెస్ మీట్లో. అయితే ఇక్కడ ఎవరికి అర్థం కాని విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అటు శ్రీలక్ష్మి ఇటు భూమన ఇద్దరూ కూడా చాలా సన్నిహితులు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చింది? తిరుపతిలో 2500 కోట్ల వర్త్ టీడీఆర్ బాండ్లని ఇచ్చారు ఆ టైంలో. అట్లా ఇవ్వడంలో అక్రమాలు జరిగినాయి. ఈ అక్రమాల వెనక భూమన ఉన్నాడు అని చెప్పి శ్రీలక్ష్మి గారే టీడీపీ నాయకులకి ఉప్పందించారు అని భూమన కరుణాకర్ రెడ్డి చెప్పాడు నిన్నటి ప్రెస్ మీట్లో.
అయితే శ్రీలక్ష్మి గారు ఎందుకు ఇట్లా చెప్తుంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోస్టింగ్ లేకుండా ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారుల్లో శ్రీలక్ష్మి గారు ఒకరు. ఆమెను ఖాళీగా కూర్చోబెట్టి ఏడాది పైన అయింది. యాక్చువల్గా వివాదాలు ఏమీ లేకపోతే ఈ పార్టీకి చీఫ్ సెక్రటరీ అవ్వాల్సిన ఆమె శ్రీలక్ష్మి గారు. ఎందుకంటే ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయానంద్ గారు 1992 బ్యాచ్కి చెందినవారు ఐఏఎస్. అదే శ్రీలక్ష్మి గారు 1988 బ్యాచ్కి చెందినవారు. ఎంత సీనియరో చూడండి ఆవిడ. అయితే బాధ్యతలు ఏమీ లేకుండానే, చేపట్టకుండానే 2026 డిసెంబర్ 31కి ఆవిడ రిటైర్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో జగన్మోహన్ రెడ్డి గారితో అంటకాగినందుకు ఆవిడ ఇంత నష్టపోయినా కూడా వైసీపీలో కీలక నేత అయిన భూమన ఆవిడ మీద ఎందుకు ఇట్లా బహిరంగంగా విరుచుకుపడ్డాడు? ఎందుకై ఉంటుందంటే, తిరుపతి టీడీఆర్ బాండ్ల వ్యవహారం మీద 2024 ఆగస్టులో కూటమి ప్రభుత్వం సిఐడి విచారణకు ఆదేశించింది. ఈ నేపథ్యంలో శ్రీలక్ష్మి గారు తనని తాను రక్షించుకోవడానికి తనని అంటే భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఇందులో ఇరికిస్తోంది అనేటువంటి భయంతో భూమన గారు ఈ ప్రెస్ మీట్ పెట్టాడా అని చెప్పి అనుకోవాలి. ఏదేమైనా జగన్కి సన్నిహితులైన వాళ్లే కొట్లాడుకోవడం కొత్త పరిణామం.